నందు కోపిరెడ్డి కాలనీలో అంతర్జాతీయ కృష్ణ చైతన్యం సంఘం ఇస్కాన్ టెంపుల్ సంచారకచారులు శిలా ఏసీ ప్రభుపాద వారి ఆధ్వర్యంలో దాదాపు 50 మంది విద్యార్థులు అక్కడ ఉంటూ వారిని చదివించుతూ వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని సృజనాత్మక ఎంతగానో ఉపయోగపడుతుందని, భక్తిభావం ఆత్మీయ విశ్వాసంతో ప్రతిదీ జయించవచ్చని, హరే రామ హరే కృష్ణ కృష్ణ హరే హరే అని నినాదంతో వారు చేపట్టిన కార్యక్రమాలు ఘనంగా ఉన్నాయని, ఈరోజు ఇస్కాన్లో ఉన్నప్పటి వాలీబాల్ అభినయ్ లోకేష్ అనే విద్యార్థులు జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించి ఇంటర్నేషనల్ నేపాల్లో జరగనున్న టోర్నమెంట్కు మన భారతదేశ జట్టుగా ఎంపికై నేపాల్కి మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో శుక్రవారం నిర్వహించిన
నేషనల్స్లో వాలీబాల్లో వాళ్ళు గోల్డ్ మెడల్ సంపాదించారు. వీళ్ళిద్దరు కూడా మన ఇస్కాన్ హాస్టల్లో అంటే ఆధ్యాత్మిక వసతి గృహంలో వాళ్ళు చదువుకుంటున్నారు. ఇక్కడ వాళ్ళు ఉదయాన్నే 4 గంటలకు నిద్ర చేసి తర్వాత భగవంతుని ప్రార్థన చేస్తారు 5 గంటలకి. తర్వాత వాళ్ళు ప్రసాదం స్వీకరించి స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు. అదేవిధంగా వాళ్ళ హెడ్ మాస్టర్ వారు తర్వాత వాళ్ళ సార్ ఆధ్వర్యంలో వాళ్ళు చక్కగా చదువుకోవడంతో పాటు ఈ యొక్క ప్లేయింగ్లో కూడా వాళ్ళు మంచి ఘనత సాధిస్తున్నారు. ఇది మాకు చాలా సంతోషం. వీళ్ళు ఇట్లా మంచిగా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడడానికి కూడా వాళ్ళకి అవకాశం లభించింది. సో అందరూ కూడా దీనికి సపోర్ట్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ఇంకా పిల్లల గురించి చెప్పాలంటే వీళ్ళు భగవద్గీత నుంచి శ్లోకాలు నేర్చుకుంటారు రోజు. ఈ భగవద్గీత యొక్క శ్లోకాలు అంటే ఏంటంటే భగవద్గీత the best book. ఏంటంటే సుప్రీం నాలెడ్జ్, రాజవిద్య రాజగుహ్యం పవిత్రమిదముత్తమం అని మనకి భగవద్గీత చెప్తుంది. సో నేను ఎస్పెషల్గా చాలా డీప్గా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏంటంటే ఒకే స్కూల్ నుంచి అదేవిధంగా జూనియర్ సెక్షన్ సీనియర్ సెక్షన్లో ఇద్దరు హాస్టల్ నుంచి రావడం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చింది మాకు. వాళ్ళు ఎప్పుడైతే ఈ భగవంతునితో కనెక్షన్లో ఉంటామంటే భగవంతుడు సుప్రీం పవర్ఫుల్, ఈయన సుప్రీం మిస్టిక్ అన్నమాట. కాబట్టి ఆర్ట్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ అనేది the secondary product. Skills develop చేసుకోవాలని చెప్పని చాలా సంస్థలు ఉన్నాయి అనుకోండి, మనం చూసేదంతా గ్రీన్గా కనిపిస్తుంది. అట్లా వీళ్ళు పాజిటివ్ ఎనర్జీతో బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు చూసే ప్రతిదీ కూడా మంచి హృదయంతో చూడగలుగుతారు.